ఈవినింగ్ అండి. అయితే ఇప్పుడు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ క్లియర్ చేయని వాళ్ళ కోసం మాత్రమే ఈ video. Group one prelims clear కాలేదు అనుకున్న వాళ్ళు నెక్స్ట్ ఏం చేయాలి అన్న దాని మీద మనం డిస్కస్ చేద్దాం. అయితే ఇప్పుడు ఏమీ చేయకూడదు, విచిత్రంగా ఉంది కదూ. ఈరోజు రేపు అసలు ఏమి అంటే ఏమీ చేయకండి. ఈరోజు రేపు కేవలం కామ్గా ఉండండి. అసలు ఎలాంటి thoughts like next group two ఉంటుందా, గ్రూప్ త్రీ ఉంటుందా, ఏం చేయాలి, అయ్యో ఏ విధంగా అని చెప్పేసి అసలు థింక్ చేయకండి. గుడ్ ఈవినింగ్ అండి మౌనిక గారు. అయితే మళ్ళీ ఇప్పుడు కంపారిజన్ కూడా అవసరం లేదు ఎవరితోని. ఎందుకోసం అంటే ఇది మీకు గ్రూప్ టూ కోసం డిసైడ్ చేసే టెస్ట్ కానే కాదు. గ్రూప్ టూ అయ్యో ఇదే రాలేదు గ్రూప్ టూ వస్తుందా అని డిసైడ్ చేసే టెస్ట్ ఏమాత్రం కాదు. ఎందుకోసము అంటే గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది yes of course multiple choice రిలేటెడ్దే, కానీ ఈ విధంగా ఉండదు. ఎందుకోసం అంటే ఇక్కడ కేవలం కొన్ని కొన్ని అంశాలను మాత్రమే తీసుకొచ్చి ప్రతి సబ్జెక్ట్లో నుంచి మనకు ఇవ్వడం జరుగుతుంది. Okay, wow, very nice, congratulations అండి మౌనిక గారు. రియల్గా అయితే మంచి లాంగ్ టర్మ్ ఎఫర్ట్స్ పెట్టిన వాళ్ళందరికీ రిజల్ట్స్ కూడా వచ్చినాయి. అయితే కానీ మెయిన్స్ విషయంలో చాలా ఆలోచిస్తున్నారు, అయ్యో మెయిన్స్ ఎలా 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 అని చెప్పేసి. అయితే ఏంటంటే ఇప్పుడు చెప్పాల్సిన అంశం ఏంటంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రానంత మట్టుకు అది గ్రూప్ టూనో గ్రూప్ త్రీనో డిసైడ్ చేసే విధంగా ఉండదు. ఎందుకోసం అంటే గ్రూప్ టూలో మీరు ఒక పేపర్కు యాభై మార్కులు అనేది ఉంటుంది, అంటే ఒక సబ్జెక్ట్కు సారీ. ఈ యాభై మార్కులలో నలభై మార్కులు వరకు ఈజీగా తీసుకో రావచ్చు మీకు. కానీ ఇక్కడ గ్రూప్ వన్లో ఓవరాల్గా అన్ని సబ్జెక్టులలో ఒకవేళ రీజనింగ్లో వీక్ ఉన్నా కానీ లేదా కరెంట్ అఫైర్స్లో వీక్ ఉన్నా కానీ మొత్తానికే డిసైడ్ చేసేస్తుంది ఆ పేపర్ అనేది, మీ ప్రిలిమ్స్ అనేది మెయిన్స్ రాకపోవడానికి. అందుకోసం ఎలాంటి వర్రీ కావాల్సిన అవసరం లేదు. అలాగని చెప్పేసి ఈ రోజు నుండే group two group two group three group three అనుకుంటా మీరు తొందరపడి ఎలాంటి డిసిషన్ తీసుకోకండి. ఎందుకోసం అంటే ఈరోజు మొత్తం కామ్గా ఉండండి. రేపు కూడా మళ్ళీ ఇప్పుడు ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది టెస్ట్ సిరీస్ల మీద మాత్రమే. నెక్స్ట్ ఎందుకంటే మీ అందరికీ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది, కానీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడంలో టెస్ట్ సిరీస్లో రాయకపోవడమే ఒక అలాగని చెప్పేసి ఇన్స్టిట్యూట్లు ఎంబడబడి తొమ్మిది వేలు టెస్ట్ సిరీస్ అంటే ఐదు వేలు, ఆరు వేలు, తొమ్మిది వేలు, పదివేలు ఏ అవి కూడా ఎలాంటి అవసరం లేదు. ప్రీవియస్ ఇయర్వి మీ ఇంటి దగ్గరనే మీరు టెస్ట్లు అటెండ్ చేసినా సరిపోతుంది, ఎలాంటి ఇన్స్టిట్యూట్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో అలా అని చెప్పేసి నేను నా గురించి అయితే మీకు తెలిసే, నా టెస్ట్ సిరీస్ రాయండి అని చెప్పేసి ఏ రోజు కూడా చెప్పలేదు మీకు, ఇప్పుడు కూడా చెప్పడం లేదు. అసలు నా దగ్గర ఎలాంటి టెస్టులు కూడా లేవు. అయితే జస్ట్ మీకు ఒక కాన్ఫిడెన్స్ కోసం, చాలామంది అయ్యో సార్ రాలేదు అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు కాబట్టి వారి కోసం. మళ్ళీ ఇంకా ఎవరితోని పోల్చుకోకండి, పోల్చుకొని మీ యొక్క ఉన్న టాలెంట్ని కాన్ఫిడెన్స్ని తక్కువ చేసుకోవద్దు. ఎందుకోసం అంటే మీకు ప్రిలిమ్స్ వచ్చిన తర్వాత మెయిన్స్ రాకపోతే ఈ నాలుగు నెలలు మొత్తం మీరు next group two, group three కాదు ఏ ఎగ్జామ్ రాయాలన్నా కానీ అయ్యో ఎలా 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 నాకు ఇది రాలేకపోయింది అని చెప్పేసి డీమోటివేట్ అయ్యేవారేమో, అంటే మెయిన్సే రాకపోతే. సో ఇప్పుడు అందుకోసం అని చెప్పేసి ఎలాంటి థాట్స్ మాత్రం. స్రవంతి గారు గుడ్ ఈవినింగ్ అండి. అందరు చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్లో కలుస్తున్నాం అందరం. అయితే ఒకవేళ క్వాలిఫై అయితే మాత్రం ఓకే చెప్పండి, నేను మీకు ఎప్పుడు ఫ్రీగా గైడెన్స్ ఇస్తూ ఉంటాను. క్వాలిఫై కాని వాళ్ళ కోసం ఎలాంటి టెన్షన్ పడద్దు అని చెప్పేసి చెప్తున్నాను. మీ అందరిది కూడా రాస్తున్న వాళ్ళందరిది కూడా చాలా చిన్న వయసు కాబట్టి మీకు ఏ ఎగ్జామ్తో రాసినా మళ్ళీ నెక్స్ట్ ఏదో అంటున్నారు కదా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి, అవన్నీ మనం పక్కన పెట్టేసిన వాళ్ళు జాబ్ క్యాలెండర్ ఉన్నా ఉండకపోయినా ఇదేదో గ్రూప్ వన్ అనేది ఫైనల్ అనేది కానే కాదు, లైఫ్లో కూడా ఫైనల్ కాదు ఇది. గ్రూప్ వన్ కోసమే గ్రూప్ వన్ రాసి నేను సక్సెస్ అవుతా అని చెప్పేసి పుట్టేటప్పుడు కూడా అనుకోలేదు, వెళ్ళేటప్పుడు కూడా గ్రూప్ వన్ గ్రూప్ వన్ అని చెప్పేసి మనము వెళ్ళము కూడా. నిన్న కూడా లైవ్లో చెప్పినాం కదా, నాకు తెలిసిన డిఎస్పి రిటైర్మెంట్ అయిన తర్వాత, ఒక అడిషనల్ కలెక్టర్ కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత కామన్గా బతకలేకపోతున్నాడు. అయితే మనిషికి కావాల్సింది గ్రూప్ వన్ గ్రూప్ టూ అనేది ఓకే ఉండాలి ఒకటి ఏదో ఒకటి లైఫ్లో, కానీ అదే ఫైనల్ కాదు అని చెప్పి చెప్పడానికి కోసం. మనీ అండ్ మనీ గారు బాగున్నానండి, thank you thank you, good evening అండి.
అయితే అందుకోసం అని చెప్పేసి అయితే మిగతా మీకు ఏదైతే ప్రాబ్లం అని అనిపిస్తుందో, ముఖ్యంగా మీ అందరికీ సబ్జెక్ట్ నాలెడ్జ్ బాగుంది. ఈవెన్ గ్రూప్ వన్ మెయిన్స్ రాయమన్నా కానీ ఇప్పుడైనా రాస్తారు. గ్రూప్ టూ కూడా ప్రిలిమ్స్ రాయమన్నా కానీ టకా టకా కాన్సెప్ట్లు చెప్పగలుగుతారు. కానీ డాటా ఏదైతే ఉందో మొన్న గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఇచ్చిన మొత్తం డాటాని అక్కడ గుర్తించలేకపోయారు. కాబట్టి ఇప్పుడు ఆ డాటాని నేనేం చేస్తున్నా అంటే ముఖ్యంగా తెలుగు మీడియం వాళ్ళకు సోర్సెస్ తెలియవు, తెలిసిన వాటిని ట్రాన్స్లేట్ చేసుకొని చదువుకునే అంతగా టైం కూడా లేకపోవచ్చు. ట్రాన్స్లేషన్ చేసుకుంటూ గంటలు గంటలు తరబడి చదివే బదులు ఉన్న బుక్ చదివితే సరిపోతుంది అనిపిస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం నా తరపు నుంచి ఓన్లీ డాటా మీదనే మీకోసం ఫ్రీగానే డాటా చెప్తూనే ఉంటాను. మళ్ళీ డాటా మీద బుక్స్ తీస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఈరోజు గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించిన బుక్ మొత్తం ట్రాన్స్లేషన్ ఏదైతే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయో ఇంగ్లీష్లో నేను రాసుకున్న వాటిని తెలుగులో రిలీజ్ చేయడానికి కోసం ఈరోజు కంప్లీట్ చేస్తున్నాను. అది రిలీజ్ చేస్తాను. నెక్స్ట్ గ్రూప్ టూ వాళ్ళ కోసం, అది ఎప్పుడైనా ఉండని గ్రూప్ టూ వాళ్ళ కోసం కూడా మీకు ఒక్క పాయింట్ కూడా డాటా మిస్ కాకుండా, ఎందుకంటే మీరు కొన్న బుక్స్ ఎప్పుడో కొని ఉంటారు, అవన్నీ పాతవి ఉన్నాయి. అలాగని చెప్పేసి ఇక మళ్ళీ బుక్స్ కొనుక్కుంటూ ఉండలేం కదా. కేవలం డాటా ఉంటే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ డాటా యాడ్ చేసుకోవడం కూడా నేనంటే ఈ ఒక సబ్జెక్ట్ చెప్తా కాబట్టి తప్పనిసరి నిరంతరం అక్కడక్కడ అక్కడక్కడ డాటా తీసుకొని మళ్ళీ నేను యాడ్ చేసుకుంటూ చెప్పాల్సి ఉంటుంది మీకు. మీకు ఒక్క సబ్జెక్ట్ కాదు కదా, పది సబ్జెక్టులు అన్నీ చదవాలి అంటే కూడా మీరు ఎంతకని కలెక్షన్ చేస్తారో. అందుకోసం అట్లాంటివి నేనే మీకు నేను కలెక్షన్ చేసి ఇస్తాను నెక్స్ట్ రాయబోయే ఎగ్జామ్స్ కోసం. కానీ ఈరోజు మాత్రం ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని అయ్యో అయ్యో అని చెప్పేసి అన్ని రకాల కాన్ఫిడెన్స్లు కోల్పోవాల్సిన అవసరము అసలే లేదు. అసలు కాన్ఫిడెన్స్ అనేది అసలు కోల్పోకండి. ఎందుకోసం అంటే this is not final exam, this is not final thing. అయితే ముందు జాగ్రత్తగా ఆరు నెలల నుండి చదివిన వాళ్ళకు రాలేదు, అసలే చదవని వాళ్ళకు కూడా డైరెక్ట్ అటెంప్ట్ చేస్తే కూడా వచ్చింది. సో అందుకోసం అని చెప్పేసి ఇది మీ యొక్క పర్సనాలిటీకి కానీ మీ యొక్క ప్రతిభకు కానీ ఒక టెస్ట్ కానే కాదు. అందుకోసం ఎందుకోసం అంటే చాలామంది డీమోటివేట్ అవుతున్నారు. నెక్స్ట్ ఇంకా నేను ఏ ఎగ్జామ్ రాయనుకున్నాను ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఏ ఎగ్జామ్ రాయను కూడా అని అనుకోవద్దు. ఈ రెండు రోజులు మీరు తీసుకునే ఆలోచనలు కూడా సరిగా ఉండవు, నిర్ణయాలు కూడా సరిగా ఉండవు. అందుకోసం అని చెప్పేసి మైండ్ని ఫ్రీగా వదిలిపెట్టండి. పాపం దబాయించి ఇది చేస్తా, అది చేస్తా, అట్లా చేస్తా, ఇట్లా చేస్తా, ఇలా అనుకుంటున్నా, అలా అనుకుంటున్నా అని చెప్పేసి ఎలా అనుకోవాల్సిన అవసరం లేదు. నేను ధర్నాలు చేస్తా అని కూడా ఇప్పుడేం అవసరం చే లేదు మీకు. అది మీ పర్సనల్, మీరు ధర్నా చేసినా కానీ నేను కూడా దేనికి అగెనిస్ట్ కాదు, దేనికి యాక్సెప్ట్ చేయను, న్యూట్రల్గా ఉంటాను. నేను ఎప్పుడు కూడా అట్లాంటి విషయాలలో తలదూర్చను. అయితే ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేదు సార్, ఎందుకు కాలేదో అర్థం కావడం లేదు. ఎస్, చాలామంది అదే ఉందండి. అసలు అవుతాము అనుకున్న వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఒక sixty to sixty five percent కాలేదు. నాకే చాలా బాధగా అనిపిస్తుంది ఎందుకు కాలేరు అని చెప్పేసి. ఎందుకంటే మీ ప్రిలిమినరీ స్కిల్స్ నాకు అందరికీ తెలుసు, నాకంటే ఎక్కువ ఉన్నాయి మీకు. ఎందుకంటే నాకు ఏదో రెండు సబ్జెక్టులు మూడు సబ్జెక్టులు ఉంటాయి, మీరు అన్ని సబ్జెక్టులు ఏది అడిగినా అది చెప్పేవాళ్ళు. లైవ్ క్లాసుల్లో చూస్తే మిమ్మల్ని చూస్తే నాకే అనిపిస్తుండే అరే ఇంత క్లెవర్ ఉన్నారని చెప్పేసి. అలాంటిది ఎందుకు అలా అయిందో, అందుకోసమే మీరు దయచేసి మీరు కరెక్ట్గా చెప్పినారు. చాలామంది మెయిన్స్ రాయరు కాబట్టి నేను గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నా అని చెప్పేసి అబద్ధం చెప్పిండ్రు, అవ్వకుండా అయినామని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ మీరు ఎంత నిజాయితీగా ఉన్నారంటే చాలా అది అప్రిషియేటివ్ థింగ్. అది ఒక ఆఫీసర్కి ఉండాల్సిన లక్షణము. సో అందుకోసం అని చెప్పేసి చాలా, ఎందుకంటే గ్రూప్ టూ స్కిల్స్ వేరు, గ్రూప్ వన్ స్కిల్స్ వేరు, అది కూడా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ స్కిల్స్ మొత్తానికే వేరు. అంటే గ్రూప్ టూలో ఉన్న జనరల్ స్టడీస్ పేపర్లో కూడా సేమ్ నెక్స్ట్ ఇలానే ఉండబోతుంది. కానీ అప్పుడు ఏంటంటే నాలుగు ఉంటాయి కాబట్టి సబ్జెక్టులు, ఈ నాలుగిటితోని మనం పోల్చుకొని ఉన్నప్పుడు మనకు అంతగా. గుడ్ ఈవినింగ్ అక్కయ్యలు అను అందరికి, అక్కయ్యలు అన్నయ్యలు,
గుడ్ ఈవినింగ్ అక్క.
అన్నయ్యలు, మామయ్యలు.
మామ, అన్నయ్యలు,
అయితే సో అందుకోసం అని చెప్పేసి మనం దీన్ని ఫైనల్గా తీసుకోకండి. అక్కయ్య శ్రవంత్ అక్కయ్య గుడ్ ఈవినింగ్ అన్నది నీకు. అయితే group two update, group two అయితే అమ్మ మణి గారు అయితే ఏంటంటే ఉండకపోవచ్చు అంటున్నారు. కానీ ఇంకా బాధ ఏంటంటే ఒకవేళ ఎలక్షన్స్ అని ఎగ్జామినేషన్ హాల్ దొరుకుతలేవని చెప్పేసి డిసెంబర్లో కూడా ఉండకపోతే మళ్ళీ అది ఎప్పటికి ఉంటుందో తెలియదు. సో అది కూడా ఒకటి బాధ అనిపించింది నాకు. ఎందుకోసం అంటే స్టూడెంట్లే పోస్ట్ పోన్ చేయమంటున్నారు కాబట్టి చేసినామని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు చెప్పేస్తారు. మళ్ళీ తర్వాత ఇన్ని రోజులు అప్డేట్ అప్డేట్ చేసుకొని మళ్ళీ కొత్త బడ్జెట్లు కొత్త డేటాలు అప్డేట్ చేయడము, ఆ బుక్స్ తీసేటోళ్ళ కోసమే మనం చదువుకునేటట్టు, అంటే మీరు నేను రాయట్లేదు కాబట్టి చెప్తున్నాను మనం అన్న. అయితే వాళ్ళ కోసమే బతికినట్టుంది అందరూ, అంటే ఇన్స్టిట్యూట్ వాళ్ళు బుక్స్ రాసేటోళ్ళ కోసమే అని చెప్పేసి, అంతేగాని మనకు పెద్ద ఒరిగింది ఏం లేదు అనిపిస్తుంది. మళ్ళీ ఇదైతే అందుకే కొంచెం ఒక హాబీ లాగా తీసుకొని చదవండి. ఎకనామిక్ సర్వే వచ్చినా కానీ గవర్నమెంట్ ఎందుకు ఎకనామిక్ సర్వే రిలీజ్ చేస్తుంది, త్వరలో కుటుంబాన్ని నాశనం చేసిన సైకో పోలీసులు బహిరంగంగా శిక్ష విధించడం జరుగుతుంది.
ఎవరి గురించో ఐడియా లేదు. ముప్పై రెండు సంవత్సరాలు సౌదీ వెంకన్న గారు. అయితే సారీ అండి, నేను అక్కడ స్క్రోలింగ్ సారీ కామెంట్ చూసి అన్నాను, నాకు ఆ విషయం తెలియదు ఎవరి గురించి రాశారు మీరు అని. అయితే సారీ, అట్లా ఎవరికైనా ఏమన్నా జరిగింది ఉంటే సారీ, పాపం అందరికీ మంచి జరగాలి. అయితే ఏంటంటే మళ్ళీ గ్రూప్ టూ కోసం అయితే మన ఈ వీడియో కూడా ఓన్లీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాని వాళ్ళ కోసం అని చెప్పేసి చెప్తున్నాను. తప్పనిసరిగా ఇంకా దీంట్లో నిరాశ అవసరం లేదు, కాన్ఫిడెన్స్ లూజ్ కావద్దు. మీకోసం అయితే నేను ఇప్పటి నుంచి డైలీ ఒక లైవ్ సెషన్ పెట్టమన్నా కానీ పెడతాను మీకోసం. అది కూడా మొత్తం డాటా గురించి. మీరు చదివి చదివి ఉన్నారు, ఇంకా చదువుదామన్నా కానీ మీకు ఇంట్రెస్ట్ రాదు కూడా, బోర్ వస్తుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇంకా చదవడం మానేసే బదులు కొత్తది చదువుకుంటే ఇంట్రెస్ట్ అనిపిస్తుంది మనిషికి. ఆ కొత్తది అప్డేట్ కావాల్సిందే కూడా. అంటే ఉద్యోగం వస్తున్న వాళ్ళకు రాని వాళ్ళకు మధ్య తేడా ఏంటి, ఒకటి కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేసుకోకపోవడము, రెండోది వచ్చేసి మనకు ఈ ఎకానమీ డాటా అప్డేట్ కావచ్చు, పాలిటీ డాటా అప్డేట్ కావచ్చు, ఈ గవర్నెన్స్ పరమైనవి, గవర్నెన్స్ స్పెషల్గా ఇవ్వకపోయినా మీ కరెంట్ అఫైర్స్లో అప్డేట్ అనేది వస్తుంది. ఇలాంటివి చేసుకోవడం అనేది ఉంటుంది. నేను మీకు ఇట్లాంటివి పుస్తకాల రూపంలో మరియు నా యొక్క ఫ్రీ లైవ్ క్లాసెస్ రూపంలో నా తరఫున అందిస్తాను. అయితే మీకోసం అయితే నేను తోడు ఉంటానని చెప్పడానికి చెప్తున్నాను. ఇంకా ఏమైనా కానీ మీకు డౌట్ ఉన్నా కానీ నా యొక్క నంబర్కు వాట్సాప్ చేసినా కానీ నేను మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను. నం లేదంటే టెలిగ్రామ్లో కూడా నంబర్ వచ్చేసి nine zero three zero nine two five eight one seven, nine zero three zero nine two five eight one seven. ఇంకా బెటర్ టెలిగ్రామ్ అయితే ఎప్పుడు ఉంటుంది నా దగ్గర, నేను వాట్సాప్ ఎక్కువగా యూజ్ చేయడం లేదు. అయితే ఇంకా మీరైతే ఎట్లాంటి టెన్షన్స్ అయితే పెట్టుకోకండి. ఎందుకోసం అంటే మొత్తానికే మో మోసం వస్తుంది టెన్షన్స్ పెట్టుకుంటే. ఇది మొత్తానికి మీకు మీ యొక్క ప్రతిభకు కొలమానం కానే కాదు. అందుకోసమే ఈ టెస్ట్ అనేది వచ్చిన వాళ్ళు మీకంటే ఏదో పెద్ద గొప్ప అని కాదు. అలాగని చెప్పేసి మనమైతే ఎవరి మీద కూడా కామెంట్ చేయకూడదు. అంటే చెప్తున్నాను, మీరేం తక్కువ కాదు. అసలు కంపారిజన్ అనేది లైఫ్లో ఒకరి మీద చేసుకోవద్దు. చేసుకుంటే మన మీద మనమే ఒక గోల్ పెట్టుకొని ఓకే నా లోపల నేను ఇంత ఇంకొంచెం ఒక వన్ పర్సెంట్ నేను ఎక్కువ కావాలి, టూ పర్సెంట్ ఎక్కువ కావాలి, త్రీ పర్సెంట్ ఎక్కువ కావాలి అని చెప్పేసి డైలీ డైలీ కొన్ని మీ నెక్స్ట్ వచ్చే బర్త్డే వరకు మీరు ఇంకెలా ఉండాలనుకుంటున్నారు అంతే అంతే థింక్ చేయండి. ఏదో భవిష్యత్తు ఏదో అయిపోయినట్టు, అసలు గవర్నమెంట్ ఉద్యోగం లేని వాళ్ళు ప్రపంచంలో ఎవ్వరు లేనట్టు. నిన్న కూడా లైవ్లో ఇదే చెప్పిన, అమెరికాలో వెళ్ళి నేను గ్రూప్ టూ జాబ్ చేస్తున్నా అన్నా కానీ, గ్రూప్ వన్ గ్రూప్ త్రీ అన్నా కానీ అది ఏంది అంటారు. అంతేకాదు అమెరికా పక్కన పెట్టేసేయండి.
నేను ఒక అబ్బాయిని చూసిన, సార్ డిఎస్పి అంటే అదేం పోస్టు అన్నాడు. హైదరాబాద్లో డెల్ దాంట్లో జాబ్ చేస్తాడు. మనకే పిచ్చి ఈ గవర్నమెంట్ జాబులు అంటే, మన విలేజ్ కల్లా వచ్చిన వాళ్ళకు ముఖ్యంగా ఇంటి పక్కకు జాబ్ వస్తే మన పానం తింటారు కదా ఇంటికాడ, అట్లాంటి వాళ్ళకే పిచ్చి ఉంటుంది. కానీ అంతెందుకు పాపం మా నాకు కజిన్ సిస్టర్, మా బావ వాళ్ళ కొడుకు కానిస్టేబుల్ జాబ్ కోసం సీరియస్గా ప్రిపేర్ అయ్యి చిన్నప్పటి నుండి హాస్టల్లో ఉన్నాడు. కానీ ఏమైంది అంటే కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. వచ్చిన తర్వాత ఏమైందంటే కిడ్నీ ఫెయిల్యూర్స్ అయి ట్రైనింగ్ అవ్వకంటే ముందే ఒక కిడ్నీ ప్రాబ్లం వల్ల ట్రైనింగ్ ఖతం, ట్రైనింగ్లో కళ్ళి బయటకు వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ట్రైనింగ్ మొత్తం కంప్లీట్గా ఉంది, మీ అబ్బాయికి మేము తీసుకోము. నెక్స్ట్ ట్రైనింగ్ అంటే కానిస్టేబుల్ ట్రైనింగ్లో ఒక కిడ్నీ పెట్టుకొని ట్రైనింగ్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏ విధంగా ట్రైనింగ్ తీసుకోగలుగుతారు, నెక్స్ట్ బ్యాచ్ ఎప్పుడు వస్తుంది అంటే ఇది ప్రతిదీ కూడా ఏది పర్మనెంట్ కాదన్నమాట. వాళ్ళకు వచ్చిన జాబ్ యొక్క ఆశలన్నీ జస్ట్ మూడు నెలల్లోనే ఆవిరైపోయాయి. మరి అట్లాంటి వాళ్ళతో పోల్చుకుంటే మీది ఒక అసలు ఫెయిల్యూర్ కానే కాదని కూడా చెప్పవచ్చు. అయితే అంటే జాబ్ ఏదైనా పర్వాలేదు, ఇంకా చాలామంది ఇట్లాంటి ఆలోచనలు ఇట్లాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. అందుకోసం దేన్ని కూడా మీరు పర్మనెంట్గా తీసుకోకండి. భగవద్గీతలో కూడా ఏమని చెప్తుందంటే even it shall pass away, even this shall pass away, it shall కాదు sorry, this shall pass away, ఇది కూడా రేపు వెళ్ళిపోతుంది. ఏదైనా సరే పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సంతోషమైనా ఏదైనా సరే even this shall pass away, even this shall pass away అని చెప్పేసి ఉంటుంది. అంటే ఇది కూడా పోతుంది రేపు. ఏదైనా సరే పర్మనెంట్ అనేది ఏది లేదు. మన దగ్గర ఉన్న ప్రతిదీ కూడా రేపు వెళ్ళిపోవాల్సిందే. లేదా మీరు అరవై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఆ గ్రూప్ వన్ కూడా మన దగ్గర ఉండదు. అయితే ఏదైతే ఇది నథింగ్ is permanent, నేను టెంపరీ ఈ ప్రపంచంలోకి వచ్చి సేవ చేయడానికి వచ్చినాను, సేవ చేసి మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ దా దేంట్లోకి కల్కి సినిమాల దేంట్లో ఒక కంపార్ట్మెంట్ అపార్ట్మెంట్ ఏదేమో అంటారు కదా, దాంట్లోకి వెళ్ళిపోవాలి అని అనుకుంటారు కదా, అట్లా వెళ్ళిపోవాల్సిందే నేను నెక్స్ట్ అని చెప్పేసి అనుకొని టెంపరీ ఇవన్నీ చేసే జాబులన్నీ కూడా టెంపరీ. ఓకే, మీకు ఇంక నెక్స్ట్ అన్ని జాబులు రావాలి, అవి కూడా టెంపరీ కొంత ఒక ఏజ్ వరకే. మళ్ళీ ఆ తర్వాత మీరు వేరే వేరే గోల్స్లలో ఉంటారు. మీ పిల్లల్ని చదివించడము, మీరు సెటిల్ అవ్వడము, ఇల్లులు కట్టుకోవడము, వీటిలలో ఉంటారు. ఎంత పెద్ద జాబ్ ఉన్నా నాకు తెలిసిన ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు, ఇద్దరికి జాబ్ ఉంది, కానీ ఇద్దరు ఒక దగ్గర ఒక నెల కూడా ఉన్న రోజులు లేరు పాపం. వాళ్ళు ఒక డిస్టిక్లో, వీళ్ళు ఒక డిస్టిక్లో. ట్రాన్స్ఫర్స్ అయితే మళ్ళీ కట్టుకున్న ఇల్లు ఒక దగ్గర, వాళ్ళు ఒక దగ్గర, వీళ్ళు ఒక దగ్గర. అట్లా గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళది ఒక్కొక్కరిది ఒక్కొక్క పరిస్థితి ఉంటుంది. అలాగని చెప్పేసి గవర్నమెంట్ జాబ్ ఉండద్దని కాదు, ఉండాలి ఓకే, కానీ ఏది పర్మనెంట్ కాదు. Thank you, thank you for watching. నేను మళ్ళీ ఇంకా డాటాతోని ఈ రోజైతే ఈ రోజు నుంచే మీకు డాటా వాచింగ్.